యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పాకిస్తాన్ కు చాలా ఘోరమైన పరాభవం జరిగింది. అదేంటంటే అమెరికా విధించినటువంటి బ్యాన్ లో, ట్రావెల్ బ్యాన్ లో ఇది ఒక భాగం అయింది. పాకిస్తాన్ అంబాసిడర్ ను అమెరికాకు వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ అతన్ని తిప్పి పంపించేశారు. ఎందుకంటే అతని దగ్గర అన్ని పత్రాలు ఉన్నాయి. యాక్చువల్ గా ఒక దేశం నుంచి ఒక అంబాసిడర్ అంటే ఒక రాయబారిని పంపించేటప్పుడు అన్ని పత్రాలు అన్ని ఇచ్చి కరెక్ట్ గానే పంపిస్తారు. కానీ జరిగింది ఏంటంటే ట్రంప్ విధించినటువంటి ట్రావెల్ బ్యాన్ సందర్భంగా వాళ్ళు అతన్ని తిరిగి పంపించారు. కానీ రీజన్ ఏం చెప్పారంటే అతని మెయిల్స్ లలో వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి మెయిల్స్ కనిపించినాయని చెప్పారు. కానీ అది వాస్తవం కాదు. పాకిస్తాన్ మీద ఇప్పుడు ట్రావెల్ బ్యాన్ ఉండడానికి నిదర్శనం ఇది. ఇంతకంటే ఘోర పరాభవం ఇంకోటి ఉండదు దేశంలో. ఒక దేశం నుంచి దేశ ప్రతినిధిగా ఒక రాయబారిని అమెరికాకు పంపిస్తే అమెరికా నుంచి అతన్ని లోపలికి ఎంటర్ కాకుండా ఎయిర్పోర్ట్ నుంచే తిప్పి పంపడం అనేది ఘోరమైన పరాభవం. ఎందుకంటే ప్రతి దేశానికి, ప్రతి దేశం నుంచి ప్రతి దేశంలో ఒక్కొక్క కొందరు అంబాసిడర్లను పంపిస్తుంటారు. అది ఆనవాయితీ. రాయబారులు ప్రతి దేశంలో ప్రతి దేశానికి సంబంధించినటువంటి రాయబారులు ఉంటారు. మన దేశంలో అమెరికన్ రాయబారులు ఉంటారు, అమెరికాలో మన దేశం రాయబారులు ఉంటారు, మన దేశం రాయబారులు చాలా దేశాలలో ఉంటారు, చాలా దేశాల రాయబారులు మన దేశంలో ఉంటారు. వాళ్ళ కార్యాలయాలు ఉంటాయి. వాళ్ళ పౌరులకు వాళ్ళ నుంచి వాళ్ళకి సలహాలు సహాయాలు అందుతుంటాయి. ఇది ప్రతి దేశంలో వచ్చేటువంటి ఆనవాయితీ. కానీ దానికి వ్యతిరేకంగా ఇప్పుడు పాకిస్తాన్ కు భంగపాటు కలిగింది. పాకిస్తాన్ నుంచి బయలుదేరినటువంటి కేకే హసన్ వాగన్ అనేటువంటి రాయబారిని అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు ఎయిర్పోర్ట్ నుంచే తిప్పి పంపించేశారు. ఇంతకంటే ఇంకా పరాభవం ఏముంటుంది? ఇంతకుముందు పాకిస్తాన్కు అమెరికాకు చాలా మంచి సంబంధాలు ఉండేటివి, చాలా వ్యాపార సంబంధాలు ఉండేటివి. అమెరికా ఎప్పుడు కూడా పాకిస్తాన్ కొంచెము కొమ్ము కాసేది. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది, వాళ్లకు పూర్తిగా వ్యతిరేకంగా తయారైంది ఇప్పుడు. సో రెండు ఇస్లామిక్ కంట్రీస్ ని ఇప్పుడు ట్రావెల్ బ్యాన్ చేసిన ట్రంప్, అవి పాకిస్తాన్ ఒకటి, రెండోది ఆఫ్ఘనిస్తాన్. సో ఇప్పుడు ఈ రెండు దేశాల పౌరులు అమెరికా వెళ్ళాలంటే చాలా కష్టం. ఎంతో 1% కూడా ఛాన్స్ ఉండదు, వాళ్ళకి వీసా వచ్చే ఛాన్స్ ఉండదు. సో ఇది మన దేశం ఒక విధంగా చెప్పాలంటే మన జయశంకర్ యొక్క ప్రతిభ అనుకోవచ్చు మనము, మన దేశం యొక్క విజయంగా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి పాకిస్తాన్ చెప్తున్న వాదన డిఫరెంట్ గా ఉండేది. మాది టెర్రరిస్ట్ దేశం కాదు, మాకు టెర్రరిస్టులు మా దేశంలో లేరు, మేము టెర్రరిస్ట్ ప్రొడక్షన్ చేసే దేశం కాదు అని ఎప్పుడు ప్రపంచ దేశాలలో ఐక్యరాజ్య సమితిలో కూడా ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటూ పోయేది. ఒక దేశం ఇప్పుడు అంబాసిడర్నే రాకుండా పంపించేసింది అంటే ఇంకా అంతకంటే వేరే ఇంకేం అవసరం లేదు ఉదాహరణలు. వాళ్ళ దేశంలో టెర్రరిజం ఉందని చెప్పుకోవడానికి అంతకంటే ఎక్కువ ఉదాహరణలు అవసరం లేదు. సో నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.